భూములకు సంబంధించిన ఏ అంశానికైనా ఇన్నాళ్లు ధరణినే గుర్తుకొచ్చేది. కానీ ఇప్పటి నుంచి భూభారతి భూ సమస్యలకు పరిష్కారం చూపనుంది. 2017-18లో అందుబాటులోకి వచ్చిన ధరణి భూ సమస్యల పరిష్కారం కాదు కదా, కొత్త సమస్యలు సృష్టించింది. ధరణి లోపాలు, అధికారుల పట్టింపులేనితనం, ఆపరేటర్ల అసమర్థత, భూకాసురుల ఇష్టారాజ్యం లాంటి కారణాలతో రైతులు ప్రాణాలొదిలిన ఘటనలు కూడా అనేకం. వాటన్నిటికీ పరిష్కారం చూపాలనే లక్ష్యంతోనే భూభారతిని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికల హామీల్లోనూ ప్రధాన అంశంగా చేర్చింది. అధికారంలోకి రాగానే కమిటీని ఏర్పాటు చేసి చట్టం రూపకల్పనకు అనేక అధ్యాయాలు చేసింది. చివరికి భూభారతిని తీసుకొచ్చింది. ధరణి అందుబాటులోకి వచ్చిన తొలినాళ్ల నుంచి ఆ పోర్టల్పై కాంగ్రెస్ విమర్శలు చేస్తూ వచ్చింది. భూ సమస్యలకు కారణమైన ధరణిని రద్దు చేయాలని ఆందోళనలు చేపట్టింది. రైతులు ప్రాణాలు కోల్పోవడాన్ని చూసి స్పందించిన కాంగ్రెస్ నాయకత్వం ఎన్నికల హామీల్లో ధరణి రద్దును ప్రధానంగా చేర్చారు. శాసనసభ ఎన్నికల ముందు నుంచే ధరణిపై విమర్శలు, అవినీతి ఆరోపణలు చేస్తూ వస్తోంది. అధికారంలోకి వస్తే ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామని చెప్తూ వచ్చారు. కొత్త చట్టం తీసుకొచ్చి భూ సమస్యలకు చెక్ పెడతామని హామీ ఇచ్చారు. ఆ హామీకి అనుగుణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని రూపొందించింది. అధికారంలోకి రాగానే పోర్టల్ రద్దు, పేరు మార్పుపై సీఎం సహా మంత్రులు పలుమార్లు వ్యాఖ్యలు చేశారు. భూమాత పేరుపైన పలు సమావేశాల్లో స్పష్టతనిచ్చారు. గత శాసనసభ సమావేశాల్లోనే ROR 2024 ముసాయిదా చట్టంపై ప్రకటన చేశారు. ధరణిని మార్చడానికి కారణాలు అనేకం ఉన్నాయి. భూ రికార్డుల నిర్వహణ, రిజిస్ట్రేషన్లో అక్రమాలు, అవినీతికి తావు లేకుండా ధరణి పోర్టల్ పనిచేస్తుందని భారాస ప్రభుత్వం చెప్పినా కొన్ని చోట్ల ఇదే అక్రమార్కులకు వరంగా మారింది. నకిలీ దస్త్రాలు సృష్టించి ఎకరాల కొద్దీ భూముల్ని ఎవరికీ తెలియకుండా కాజేసిన సందర్భాలు ఉన్నాయి. పారదర్శకత లేని పోర్టల్లో ఆపరేటర్లు చేసిన తప్పిదాలు రైతులకు శాపంగా మారాయి. తప్పులు సరిచేసుకునేందుకు భూయజమానులు కాళ్లరిగేలా తిరిగిన ఘటనలు అనేకం ఉన్నాయి. వాటన్నింటినీ పరిష్కరించి రైతులు, భూ యజమానులకు అండగా ఉండాలని భావించిన కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతిని తీసుకొచ్చింది.
2020 ROR చట్టం ద్వారా తీసుకొచ్చిన ధరణి పోర్టల్తో మూడేళ్లలోనే లక్షలాది కొత్త సమస్యలు తలెత్తాయి. కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు ధరణి పరిస్థితి తయారైంది. రెవెన్యూ అధికారుల స్థాయిలో పరిష్కారం కావలసిన అనేక సమస్యలు కోర్టుల దాకా వెళ్ళవలసి వచ్చింది. నాలుగు గోడల మధ్య కూర్చొని వారికి అనుకూలంగా ఉండేలా ధరణిని అప్పటి పాలకులు బలవంతంగా ప్రజల నెత్తిన రుద్దిన మాట వాస్తవమా కాదా? అటు పక్కన ఉన్న నా సహచర సభ్యులు కూడా ఆ విషయం తెలుసు. భూ యజమానికి తెలియకుండానే చేతులు దాటిపోయేలా చేసింది. కాళ్ళ కింద నేల కదిలిపోయినా పేదలు వారి ఆవేదన చెప్పుకోవటానికి మార్గమంటూ ఏమీ లేకుండా పోయింది.
తెలంగాణ ఆవిర్భావం అనంతరం 2017 సెప్టెంబరు వరకు భూదస్త్రాల నిర్వహణ అంతా మా భూమి పోర్టల్లో జరిగేది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా సాగు భూముల రిజిస్ట్రేషన్లు నిర్వహించగా మ్యూటేషన్లు మాత్రం తహసీల్దార్ కార్యాలయంలో పూర్తయ్యేది. అప్పటి భారాస ప్రభుత్వం 2017-18 మధ్య భూదస్త్రాల ప్రక్షాళన నిర్వహించింది. రైతు బంధు పంపిణీ కోసం రైతుల వద్ద ఉన్న భూదస్త్రాలను రెవెన్యూ శాఖకు చెందిన మాతృదస్త్రాలతో పోల్చి ఆ సమాచారాన్ని భూ నిర్వహణ విధానంలో నమోదు చేశారు. అక్కడి నుంచి ధరణిలో అప్లోడ్ చేశారు. 2020 అక్టోబర్ 29న ధరణి పోర్టల్ అందుబాటులోకి వచ్చింది. ఇందులో మొత్తం 33 రకాల సాఫ్ట్వేర్ మాడ్యూళ్లను ఏర్పాటు చేశారు. భూ సమస్యలున్న వారు పూర్తిగా ఈ మాడ్యూళ్ల ద్వారానే దరఖాస్తు చేసుకునే విధానాన్ని అమలు చేయగా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏ మాడ్యూల్ ఏ సమస్యకనే విషయంపై అవగాహన లేక పదే పదే ఖర్చు పెట్టుకుని దరఖాస్తు చేస్తున్నారు. అయినా పరిష్కారాలు లభించక మీ సేవ కేంద్రాల చుట్టూ తిరిగి విసిగిపోయారు. దీంతో ధరణిని రద్దు చేసి మాడ్యూళ్ల సంఖ్యను 14 లోపు కుదించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి ధరణి రద్దును ప్రస్తావించిన రేవంత్ రెడ్డి సర్కార్ భూ సమస్యలపై అధ్యయనానికి జనవరి 9న 5 సభ్యులతో ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేసింది. కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు ఎం కోదండరెడ్డి, మాజీ ఐఏఎస్ రేమండ్ పీటర్, భూ చట్టాల నిపుణుడు భూమి సునీల్ కుమార్, విశ్రాంత special grade deputy collector B మధుసూదన్లతో పాటు సీసీఎల్ఏలతో ఏర్పాటు చేసిన కమిటీ పలు దఫాలు చర్చలు నిర్వహించింది. రైతులు, నిపుణులు, రెవెన్యూ సంఘాలు, వక్ఫ్, దేవాదాయ, అటవీ శాఖల అధికారులతో సమావేశమైంది. ప్రయోగాత్మకంగా రంగారెడ్డి జిల్లాలో పర్యటించి సమస్యలను అధ్యయనం చేసింది. అనంతరం ప్రభుత్వానికి పలు సూచనలతో నివేదిక సమర్పించింది. కమిటీ సూచనల మేరకు ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా యాచారం, నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలాల్లో పైలట్ సర్వేను చేపట్టి కీలక సమస్యలను గుర్తించింది. అనంతరం రాష్ట్రానికి అవసరమైన ఆర్ఓఆర్ చట్ట రూపకల్పన బాధ్యతను నిపుణులకు అప్పగించింది.
ఐదుగురు సభ్యుల కమిటీ సూచనల ప్రకారం రూపొందించిన భూభారతి చట్టం 2024 భూ సమస్యల పరిష్కారమే ఎజెండాగా పనిచేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాబోయే ఆర్ఓఆర్ 2024 చట్టానికి ప్రస్తుత ఆర్ఓఆర్ 2020 చట్టానికి అనేక వ్యత్యాసాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఎం కోదండరెడ్డి, భూ చట్టాల నిపుణుడు సునీల్ కుమార్ నేతృత్వంలోని ధరణి కమిటీ సుదీర్ఘ చర్చలు, అధ్యయనాలు చేపట్టి సూచనలు అందజేసిందని తెలిపారు. కర్ణాటకకు ప్రత్యేకంగా వెళ్లి అక్కడి చట్టాలను అధ్యయనం చేయడంతో పాటు 18 రాష్ట్రాల ఆర్ఓఆర్ చట్టాలను పరిగణలోకి తీసుకుని తెలంగాణ చట్టాన్ని రూపొందించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి వెల్లడించారు. ఇలా అనేక మార్పులతో రైతులు, భూ యజమానులకు మేలు చేయాలనే లక్ష్యంతో రూపొందించిన భూభారతి చట్టంపై వ్యవసాయ నిపుణులు స్వాగతిస్తున్నారు. ఇదే క్రమంలో ధరణితో ఏర్పడ్డ సమస్యలకు భూభారతి వీలైనంత త్వరగా పరిష్కరించాలని కోరుతున్నారు. భూ సమస్యలు లేని రాష్ట్రంగా తెలంగాణ నిలవాలని నిపుణులు సూచిస్తున్నారు.